Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే విరజాజి ప్లాంట్ అండి. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పూలలో విరజాజి పూలు కూడా ఒకటి కదండి. ఆ విరజాజిని ఎక్కువ పూలు రావాలంటే మొక్కకి ఏం చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తానండి. ఎంత బాగా వచ్చాయి అనేది, అలానే ఎలా కటింగ్ చేశాను అనేది కూడాను, ఓన్లీ జీరో బడ్జెట్లో నేను ఎలా పెంచాననే విషయం కూడా మీకు చెప్తానండి. విరజాజి పూలు అయితే చూసారు కదండి, ఇలా మనకి చాలా వరకు కొమ్మ కొమ్మకి కూడా పూలు అయితే చాలా వరకు వస్తాయండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల వస్తాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. ముందుగా అయితే మనం విరజాజిలో రెండు రకాలు ఉంటాయండి. బుష్ వెరైటీ ఒకటి, తీగజాతి పాకేవి కూడా ఉంటాయండి. వీటిల్లో ఇది పాదు టైపు పాకే విరజాజి అంటండి. ఈ విరజాజి మనం చాలా సింపుల్గా అయితే పెంచవచ్చండి. మనం మన ఇంట్లోనే మనకి ఏప్రిల్ నెలలో ఈ ప్లాంట్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా అయితే మనకి బుషీగా వచ్చేస్తుంది. ఇది ల్యాండ్లో వేసామనుకోండి విపరీతమైన పూలు పూస్తాయి. కనీసం ఎంత లేదనుకున్నా మనకి 3 నుంచి 4 మూరలు వచ్చేలా కూడా మనకి ఎన్నో పూలు వస్తాయండి. కొయ్యడానికి కూడా మనం చాలా ఇబ్బంది పడేంత అయితే పూలు వస్తున్నాయి. నాకైతేను ఎక్కువ ఖర్చు ఏం పెట్టక్కర్లేదండి వీటికి. మనం చిన్న చిన్న లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చుకుంటూ కొంచెం మెన్యూర్ ఇచ్చుకుంటే మనకి చాలా అయితే పూత వచ్చేస్తుంది. కొమ్మ కొమ్మకి చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఇది ఏప్రిల్ నెలలో నేను ఈ విధంగా అయితే మొత్తం కట్ చేస్తానండి ప్లాంటు. తర్వాత ఇంకొక 15 డేస్కి అయితే చూసారా ఇలా చిన్న చిన్నగా మనకి బడ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇలా స్టార్ట్ అయిన తర్వాత మనకి వీటికైతే నేను ఏమి ఇచ్చాను అంటే కనుక ఏమి వేయలేదండి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్లో కిచెన్ వేస్ట్ వాటర్ ఎక్కువ ఇచ్చాను నేను. పుల్ల మజ్జిగ అయితే అన్ని మొక్కలతో పాటు ఈ మొక్కకు కూడా పుల్ల మజ్జిగ ఎక్కువ ఇస్తూ ఉంటానండి. వాటరింగ్ అయితే ప్రతిరోజు చేయక్కర్లేదండి వీటికి. 2 రోజులకు ఒకసారి మనం వాటరింగ్ చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా అయితే పూలు పూస్తాయి. మొగ్గలు చూసారా ఇలా స్టార్ట్ అయ్యాయండి. మనం కట్ చేసిన 20 రోజులకైతేను మొత్తం బుషీగా వచ్చేసింది చూసారా. చాలా చక్కగా మొత్తం అంతాను ఆకులు కూడా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది మనం కటింగ్ చేసిన దాన్ని బట్టి. ఇది కుండీల్లో కూడా పెంచుకోవచ్చండి మనం.
వీటికి కుండీలో అయితే కొంచెం మనం కౌ మెన్యూర్ కానీ వర్మి కంపోస్ట్ కానీ ఏదైనా మనకి కంపోస్ట్లు అయితే ఇచ్చుకోవచ్చండి. వీటికి చాలా చక్కగా అయితే పోస్తూ ఉంటాయి. నేను ఎక్కువ అయితే కిచెన్ వేస్ట్ వాటర్ మాత్రమే ఎక్కువ ఇస్తానండి వీటికి. ఇది ల్యాండ్లో ఉన్న మొక్కే. దీని వేర్లు చూస్తే చాలా పైకి ఉంటాయండి, కానీ చాలా బాగా పూసింది ఇది. ఓన్లీ లిక్విడ్స్ వేస్తూ ఉంటాను. ఇది కుండీల్లో అయితే మనం కొంచెం ఎప్పటికప్పుడు చూసుకుంటూ చక్కగా మట్టది వేసుకుంటూ కంపోస్ట్లు ఇచ్చుకుంటూ అయితే ఉండాలండి మనం. కొంచెం పెద్ద కుండీ ఇచ్చుకుంటే చాలా పూలు అయితే వస్తాయి మనకి. ఇంకా నేలలో వేసింది అయితే ఇంక మనం చెప్పక్కర్లేదండి, చాలా ఎక్కువగా విపరీతంగా పోస్తాయి. మనకి ఇలా బుష్గా రావాలంటే కటింగ్ చేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయండి. వీటిల్లో అయితే ఎటువంటి పెస్ట్ అయితే నాకేం కనిపించలేదండి ఎప్పుడూ కూడాను. ఎక్కువ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. వీటిల్లో బొబ్బలు బొబ్బల కింద వస్తాయి కదండి, అవి వచ్చినా కానీ మనకి అంత ప్రాబ్లం అయితే నాకేం కనిపించలేదండి. దానికి కూడా సాఫ్ ఫంగిసైడ్ ఇటువంటివి అయితే మనం స్ప్రే చేసుకోవచ్చండి వాటర్లో కలిపి అయితేను. నేనైతే ఎప్పుడూ స్ప్రే చేయలేదు, కానీ నాకు పువ్వులు చూసారా చాలా బాగా అయితే వచ్చేసాయి. ఓన్లీ నీమ్ ఆయిల్ మాత్రమే, అది చాలా తక్కువ అయితే నేను స్ప్రే చేస్తుంటానండి. ఎక్కువ పురుగు అయితే నాకు ఎప్పుడు పట్టలేదు. ఒకవేళ పురుగు పట్టినా ఆ కొమ్మలను అయితే తీసేసుకోవడం బెటరు. ఒకవేళ పిండి నల్లి టైపులో తెల్లగా పిండి నల్లి వస్తుంది కదండి, ఆ విధంగా వస్తే కనుక గంజి ద్రావణం అయితే స్ప్రే చేసామనుకోండి, దానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇలా పూసేటప్పుడు ఎక్కువ పుల్ల మజ్జిగది ఇస్తూ ఉంటాను ప్రతి మొక్కతో పాటు వీటికి కూడాను. బాగా అయితే పూత వస్తుంది. పువ్వులు మనం రాలేదు అనుకున్నప్పుడు అనుకుంటాం కదండి, చాలా బాధపడతాం. కానీ ఇలా వచ్చిన తర్వాత మనం కొయ్యడానికైతే మ్యాక్సిమం 1 అవర్ పైనే పడుతుందండి. ఇది మన చేతులు నొప్పులు రావాలి కానీ అలా పూస్తూనే ఉంటుంది విరజాజి మొక్క. ఈ విరజాజి మొక్క అయితే మనకి మనం 4, 4:30 ఆ టైం కల్లా మనం కోసేసుకున్నాం అనుకోండి, మొగ్గలు కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రోజు అయితే అలానే ఉంటాయండి. ఒక రోజు 2 రోజులైనా పాడవవు ఒక బాక్స్లో పెట్టి పెడితే. కానీ సన్నజాజులు అటైతే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, కానీ విరజాజులు మొగ్గలతోనే మనం కోసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. వీటి స్మెల్ అయితే చాలా బాగుంటుంది, తొందరగా అయితే వాడిపోవు. కానీ 5, 5:30 అయ్యేటప్పటికి ఇవి తొందరగా విచ్చుకుంటాయండి.
వీటిని మాల కట్టడం కొంచెం కష్టమే, ఎర్లీగానే వీటిని హార్వెస్ట్ చేసుకోవాలి. ఎంత కోసినా సరే అలా పూలు వస్తూనే ఉన్నాయనుకోండి, చాలా సంతోషంగా అనిపిస్తుంది నిజంగానే. కొయ్యడానికి చేతులు నొప్పులు పుట్టేలాగా. నేనైతే ఈ విధంగానే పెంచుతానండి. మనకి అరటిపండు ద్రావణం కూడా ఇచ్చుకోవచ్చండి ఈ మొక్కలకైతేను. నేనైతే కిచెన్ వేస్ట్లోనే ఇంతలా అయితే పెంచాను, చూసారు కదా. ఇదండి మన విరజాజి మొక్క అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ విధంగా అయితే మనం ఎప్పుడూ కోసుకుంటూనే ఉండొచ్చండి.